తులా రాశి. ఈ తులా రాశి వాళ్ళకి ఆర్థికంగా బాగానే ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు కానీ, రియల్ ఎస్టేట్స్ వాళ్ళకి కానీ, కన్జ్యూమర్స్ వాళ్ళకి కానీ అందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల వాళ్ళకి కూడా అనుకున్నంత విధిగా లేకపోయినప్పటికీ కూడా సమస్యలను ఈజీగా సాల్వ్ అయిపోతాయి. కొంచెం కిరాణా వస్తువులకి, కన్జ్యూమర్స్కి, పాలు పెరుగు వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కానీ వివాహాలు చేసుకొని చేయాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే వివాహాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా పనిభారం పెరుగుతుంది. పైవాడి నుంచి వచ్చే ఒత్తిడి కూడా అధికంగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ తులా రాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. గొంతుకు సంబంధించి చికాకులు అధికంగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు ఇంట్లో కూడా ఏదో ఒక మానసిక ఆందోళన పెరుగుతుంది. ఈ ఆందోళన పెరిగేటప్పటికి సమస్యలు అధికమవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా గుర్తించుకొని జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. మీ ఇష్టదైవాన్ని నిత్యము కాసేపు కళ్ళు మూసుకొని పారాయణ చేయండి. లేకుంటే సౌందర్యలహరి కానీ, లేకుంటే శివానందలహరి కానీ ఏదైనా సరే ఒక క్యాసెట్ పెట్టుకొని సరే వినండి. విన్నట్లయితే మీకు అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.